తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఏడు లక్షల మంది మరాఠీలు ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఏం చేసింది లేదని మరాఠా జాతీయ ఉపాధ్యక్షుడు శ్రీనివాస్ గార్గే అన్నారు హైదరాబాద్లోని ఇరవై ఐదవ భారతీయ మరాఠా మహాసంఘ్ వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షుడు సుదేశ్ పాచిల్ హైదరాబాద్ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ బీజేరావు మాజీ ఎంపీ బీబీ పాటిల్ హాజరయ్యారు ఈ సందర్భంగా శ్రీనివాస్ గార్గే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు వచ్చినప్పుడు ఓట్లు వేయించుకున్నారు తప్ప ఇప్పటి వరకు అభివృద్ధికి నోచుకోలేదన్నారు రాజకీయంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నామన్నారు పక్క రాష్ట్రం కర్ణాటకలో వెయ్యి కోట్లు కేటాయించిందన్నారు మన రాష్ట్రంలో కూడా మరాఠీలకు మరాఠా కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆదుకోవాలన్నారు నవంబర్ నెలలో మరాఠా సభను ఏర్పాటు చేయనున్నట్లుగా తెలియజేసి ఈ కార్యక్రమానికి జయప్రదం చేయాలన్నారు सुनीता सुरेश मामा है बीसीपी टेल जोरदार गाड़ी पहन स्वागत कर रहे हैं पूरे पहने हुए हैं ओके ना वाडर रम मेल ना तो भारतीय मराठा महासंघ की ओर से आज यहाँ पर भारतीय विद्या भवन हैदराबाद में भारतीय मराठा महासंघ का रंगमंच वर्ष का कार्यक्रम इस कार्यक्रम में तेलंगाना राज्य में स्थित जो मराठी लोग अपने अपने क्षेत्र में अच्छा काम की है उन सारे समाज रत्नों का आज यहाँ पर सबका समारोह पूरी तरह से किया गया साथ साथ में मराठी नाटक काय को तो ये भी सादर किया गया संगीत का भी एक अच्छा कार्यक्रम हमारे समाज भारतीय मराठा महासंघ ये 25 साल पूरा कर रहा है पूरे देश भर में और इसका ये एक चरण था बहुत सारे राज्यों में भी ये सारा कार्यक्रम हर जगह में हो रहा है मुझे गर्व से कहते हुए अच्छा लगता है कि जो मराठी तो मराठा ये घोषवा के लिए हम जब तेलंगाना में अपना काम शुरू कर दिए तो भारत के साथ भारत में जो तेलंगाना राज्य है और तेलंगाना में जो हमारे सत्तावीस लाख मराठी लोग हैं उन लोगों ने बहुत अच्छी तरह से हमें प्रतिसाद दिया है और इस प्रतिसाद को लेकर अब हम हमारे पूरे मराठी समाज के लिए उनके स्थर्य के लिए उनके रोजगार के लिए उनके अपने निजी जीवन में जो जो उन्हें हमारा सहायता चाहिए उस तो सारी सहायता सहायता को लेकर भारतीय मराठा महासंघ उनके साथ में खड़ा रहेगा आज मैं तेलंगाना में रहने वाले हमारे सारे सत्ता सत्ताविक मराठी जनों को शुभेच्छा देता हूँ कि इस भारतीय मराठा महासंघ का ये रौप वर्ष आज आपने हमें आपकी शुभकामनाएं देकर सम्मिलित किया दे इसके लिए मैं उनका बहुत वोत बहुत आभारी हूँ आज इस कार्यक्रम में मुझे गर्व है तेलंगाना यूनिवर्सिटी के वाइस चांसलर वसुदकर साहब यहाँ पर आए थे साथ साथ में जहराबाद कॉन्स्टिट्यूंसी के दो बार जो सांसद रह चुके हैं बीबी पाटिल साहब वो भी यहाँ पर थे उनके हाथों के हिस्से इन सारे परिजनों का हमारे सत्कार हुआ मैं उनका भी बहुत आभारी हूँ धन्यवाद मरियो तेलंगाना स्टेट इंचार्ज ये रोज भारतीय मराठा महासंघ ప్రతిపాదించిన గురించి ఈరోజు ఇరవై ఐదో సంవత్సరం వార్షికోత్సవం జరుపుకుంటున్నాం ఆ శుభ సందర్భంగా మేము ఇక్కడ భారతీయ విద్యాభవన్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసినాం సాంస్కృతిక కార్యక్రమం ఏర్పాటు చేసినాము మా మరాఠ బంధువులందరినీ వినిపించి వారికి ఒక దిక్సూచిని నిర్ణయించి చూపించడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఏడు లక్షల మంది మరాఠా పాపులేషన్ ఉన్నది ఇరవై ఏడు లక్షల మంది మరాఠా పాపులేషన్ ఉన్నా కూడా మాకు రాజకీయాలలో ఎట్లాంటి దొరకట్లేదు మరియు ఒక బీసీ కార్పొరేషన్ లేదు మా మరాఠా కార్పొరేషన్ లేదు పక్కనున్న కర్ణాటక స్టేట్లో వెయ్యి కోట్లు నిధులు సమకూర్చి మరాఠా కార్పొరేషన్ పెట్టింది ఇక్కడ మా దగ్గర చాలా పేదవాళ్ళు ఉన్నారు మధ్యస్థులు ఉన్నారు ఎంతమంది పాపం వాళ్ళకు రేఖార్థం దొరకడానికి పరిస్థితులు ఉన్నారు వాళ్ళ గురించి ఆలోచించే గవర్నమెంట్ దాతలేదు ఇంతమంది ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా కానీ ఓటీ కొరకు ఓటు కానీ వీరికి నిజంగా ఏమి వీళ్ళకి ఏమి అవసరాలు ఉన్నాయని మాత్రం ఇవ్వడం కలుపు లేదు అందుకనే మేము ఇప్పుడు రాబోయే రోజులల్లో ఈ నవంబర్ డిసెంబర్లో మహా మరాఠా మహా గర్జన అనే పేరుతోటి ఒక గర్జన స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము దీనికి ఒక ఐదు లక్షల మంది పాపులేషన్ తోటి పెద్ద సభ పెట్టాలని అనుకుంటున్నాము కావున మేము మా తెలంగాణలో ఉన్న మరాఠాలందరికీ మీ ద్వారా వారికి నేను తెలియజేసేందుకంటే అందరం కలిసి కరెక్ట్గా పోరాడదాము పోరాడి మనకు సాధించుకుందాము ఎట్లయితే బీసీ అనే నినాదం వచ్చిందో అక్కడ మరాఠా అనే నినాదం కూడా రావాలా అది వచ్చిన రోజు మాత్రం మరాఠం అందరం కట్ అయిందంటే ఏ శక్తి కూడా ఆపలేదు కనుక మేము ప్రభుత్వం అందరినీ రిక్వెస్ట్ చేస్తాం మేము కూడా రాబోయే రోజులన్నా ప్రతి విలేజ్ ప్రతి మండలం ప్రతి జిల్లా తిరిగేసేసి మా మరాఠ బంధువులందరినీ చేసి ఒక తాటిఫికెట్ తీసుకుంటామని చెప్పి అందరికీ నా ఈ బిల్ ద్వారా తెలియజేస్తాం గతంలో సెంట్రల్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు వాసుకం జగదీశ్వరరావు గారు మరియు జైరాబాద్ మాజీ పార్లమెంట్ సభ్యులు బివి పటేల్ గారిని ఆహ్వానించడం జరిగింది ఎందుకంటే వారు కూడా మా మరాఠా కమ్యూనిటీకి సంబంధించిన వారే వారి గైడ్లైన్స్ తీసుకొని మేము ఎట్లా పనిచేయాలని అది వివరణ కొరకు వారిని చూపించినాము వారు మాకు మంచి మంచి సందేశాలు ఇచ్చినారు మమ్మల్ని ఏ రకంగా ప్రొసీడ్ ఇవ్వమంటారు అనే విషయాన్ని తెలియజేసినారు వారందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నారు మరియు ముఖ్యంగా మా నేషనల్ వైస్ నేషనల్ జనరల్ సెక్రటరీ గావన్ గారు నేషనల్ ట్రెజరర్ రామ్ గారు మరియు వార్కండే గారు వీరందరూ కూడా వచ్చి మా సభకు ఆశీర్వదించి మమ్మల్ని మాకు ఒక మార్గదర్శనం చూపించేది కనుక వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరియు నా తోటి బృందం సుదేశ్ పాటిల్ అధ్యక్షుడు చంద్రశేఖర్ దేశ్పాండే గారు జనరల్ సెక్రటరీ మనోజ్ ముంగుల్ గిద్దె గారు ట్రెజరర్ మరియు నా సహా మేడం సునీత సువే మేడం అనామిక అశ్విని పతంగి ఇదంతా మా మరాఠా కమ్యూనిటీకి సంబంధించిన మా మరాఠా భాషకు సంబంధించిన మన ఏమంటారు మహిళ మహిళ